అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయము 17, 18 వచనాలు నేటి పాఠ్యాంశంగా మనం చదువుకుందాం. రెండవ కొరింథీ 3వ అధ్యాయము 17, 18 వచనాలు. ప్రభువే ఆత్మ, ప్రభు యొక్క ఆత్మ ఎక్కడ ఉండునో అక్కడ స్వాతంత్ర్యం ఉండును. మనమందరమును ముసుగులేని ముఖముతో ప్రభు యొక్క మహిమను అద్దము వలె ప్రతిఫలింపచేయుచు మహిమ నుండి అధిక మహిమను పొందుచు ప్రభువు ఆత్మచేత ఆ పోలికగానే మార్చబడుచున్నాము. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మరి చదవబడిన ఈ మాట గ్రీసు దేశంలోని కొరింథీ పట్టణంలో ఉన్న సంఘమును ఉద్దేశించి మరి పౌలు గారు వ్రాస్తున్న మాట. ఈ మాటకి ఇక్కడ చదివేటప్పుడు మాత్రం జాగ్రత్తగా గమనించండి. ఇందులో ఈరోజు ప్రాముఖ్యమైన రెండు విషయాలు అయితే కనుక మనం తెలుసుకోవాలి. ఏమి అనుకున్నప్పుడు ఒకటే మాట అక్కడ చదువుతున్న చూడండి, ప్రభువే ఆత్మ. యేసు ప్రభువారు కూడా యోహాను సువార్త చెప్పేటప్పుడు ఒక మాట అంటాడు. దేవుని గురించి వచ్చినప్పుడు ఎలా ఉండాలట? దేవుడు ఎవరు అన్నప్పుడు 4వ అధ్యాయం 24 వచనం చదువుతున్నప్పుడు ఆయన అంటున్నాడు, దేవుడు ఆత్మ, మనిషి కాదు. మీరు ఊహించుకున్న రూపంలో దేవుడు ఉండడు. లోకంలో చాలామంది దేవుడు అనే మాట దగ్గరకు వస్తే దేవుణ్ణి ఒక మనిషిగా, ఒక పశువుగా, ఒక మృగంగా, ఓ పక్షిగా కూడా చూపించి దేవుడు ఈ రూపంలో ఉంటాడని చెప్పి వీళ్ళు చూసిన దానిని బట్టి దేవునిని కూడా ఆ రూపంలోనే మలుచుకోవడానికి లేకపోతే కానీ పూజించడానికి కూడా చాలామంది సిద్ధపడిపోతున్నారు. కానీ దేవుని దగ్గరికి వచ్చినప్పుడు ఆయన ఒక రూపంతో లేడు, ఆత్మ అన్నారు. ఆత్మ ఈరోజు మన భౌతికమైన ఈ కళ్ళకు కనపడేది కాదు. ఆత్మ అయితే కనుక మనం చూడగలిగేది కాదు. ఎంత అంటే కనుక 3వ అధ్యాయం, అదే యోహాను సువార్త 3వ అధ్యాయం దగ్గరికి వచ్చినప్పుడు ఆత్మ సంబంధి అయిన వాడు ఎలా ఉంటాడు అన్న సంగతిని గురించి నికోదేముతో యేసు ప్రభువారు ఒక డిస్కషన్లో చెప్తున్నారు. ఏమని? ఆత్మ చేత నడిపించబడేవారు ఎలా ఉంటారు అనుకున్నప్పుడు వారిని గాలితో పోలుస్తున్నాడు. గాలి ఎక్కడి నుండి వచ్చునో ఎక్కడికి పోవునో మనకు తెలియదు. అలాగే ఆత్మ సంబంధి అయిన వాడు కూడా అలాగే ఉంటాడు. ఆత్మ సంబంధి అయిన వాడు కూడా స్వేచ్ఛగా ఉంటాడు. గాలిని పట్టుకోవటం ఎవరి వలన కాదు. గాలిని గుప్పిట బంధించటం అనే మాట ఇప్పటివరకు ఎవరూ కూడా చేయలే. సొలొమోను కూడా తను రాసినప్పుడు అంటున్నాడు, గాలిని పిడికిటితో బంధించిన వాడు ఎవడు? అంత దమ్మున్నవాడు ఎవడు?
గాలిని ఆపటం ఎవరి వలన కాదు. ఆ గాలి అనుకున్నప్పుడైనా ఆత్మను కూడా గాలిగానే చూపించాడు. అవును, అది కూడా కరెక్టే. మనం 2వ అధ్యాయం ఆదికాండం దగ్గరికి వచ్చేటప్పుడు దేవుడైన యెహోవా నేలమంటితో నరుని నిర్మించి వారి నాసికారంధ్రములో జీవవాయువును ఊదగా, అక్కడ పలికేటప్పుడు గాలి, వాయువు అంటే కనుక గాలి కదండి, జీవాత్మ. అక్కడ పలికేటప్పుడు వాయువు అనే మాట ఒక ఆత్మని కనుక అనుకునేటట్టయితే నరుడు ఏమయ్యాడట? జీవాత్మ అయ్యనని రాస్తుంది. అంటే ఆత్మ వాయువు అంటే గాలిగా ఆయనైతే అభివర్ణించాడు. ఏమో మన చుట్టూ కూడా ఈరోజు గాలి ఆవరించి ఉంది, గాలి ఆవరించి ఉంది, మన కంటికి కనపడదు, గాలిలో మనం ఉన్నాం. అప్పుడు 17వ అధ్యాయము అపోస్తుల కార్యముల దగ్గరికి వచ్చేటప్పుడు పౌలు గారు అయితే కనుక చెప్తున్నాడు, దేవుడు ఎక్కడ ఉన్నాడో అని మీరు అడగండి, దేవుడు మనలో ఆయన ఎవరికీ దూరముగా ఉండేవాడు కాడు. ఎక్కడున్నాడంటే ఆయనలో మనమున్నాం. దేవుడు ఎక్కడున్నంటే అద్దద్దది అనొద్దు, దేవుడు ఇక్కడే ఉన్నాడు, ఆయనలో మనమున్నాం. ఇప్పుడు మనం ఎక్కడున్నామని చెప్తే కనుక చేప ఎక్కడుంది అని అడిగితే నీటిలో ఉందని అడుగుతారు. మనుషులమైన మనం ఎక్కడున్నామని చెప్తే కనుక ఏం చెప్పాలో తెలుసా? గాలిలో ఉన్నాం మనం అందరూ కూడా. మన చుట్టూ గాలి ఆవరించింది, మన చుట్టూ వాయువు ఆవరించింది. ఆ వాయువు అంటే కనుక ఏం చెప్తున్నాడు అక్కడ? ఆత్మ ఆవరించింది. మనం దేవునిలో ఉన్నాం, మనం ఉన్నదే దేవునిలో ఉన్నాం. అందుకు 139 కీర్తన దగ్గరికి వచ్చినప్పుడు కూడా దావీదు గారు అదే చెప్తున్నాడు, నీ నుంచి నేను ఎక్కడికి వెళ్ళగలను? నా ముందు వెనక నువ్వు ఆవరించున్నావు, నా కుడి ఎడమలో నువ్వు ఆవరించున్నావు, పైన కింద కూడా నువ్వే ఉన్నావు. నీ నుంచి వెళ్ళటం నా వల్ల కాదు, ఎందుకంటే ఉన్నదే నీలో కదా. ఆ మాటని అపోస్తల కార్యములు 17 అధ్యాయంలో ఏథెన్స్ పట్టణంలో పౌలు గారు అదే చెప్తున్నాడు, మనలో ఆయన ఎవరికీ దూరముగా ఉండేవాడు కాదు, మనము ఆయన ఎందుకు చలించుచున్నామో. నీటిలో ఉన్న చేప నీరు ఎక్కడుందని అడిగితే ఏం చెప్తుంది? చేప ఉన్నదే నీటిలో. అలాగే మనం ఎక్కడున్నాం అనుకుంటే కనుక ఆ దేవునిలోనే ఉన్నాం. దేవుడు ఎక్కడున్నాడు అనుకుంటే ఇక్కడే ఉన్నాడు. ఇక్కడ అని పలానా చోట కాదు, నేను ఉన్నదే దేవునిలో, నేను ఉన్నదే దేవునిలో. ఆత్మ అనే మాట దగ్గరికి వస్తే కనుక అది. సో ఇప్పుడు ఎవరైతే కనుక ఒకరు కనుక ఆత్మరూపంలో ఉన్నారో, అంటే ఎవరైతే ఆత్మీయంగా బ్రతుకుతున్నారో వారు ఎలాంటి వారు అన్నప్పుడు యోహాను గారు అయితే కనుక 3వ అధ్యాయం సువార్త చెప్పేటప్పుడు నికోదేము ప్రస్తావనలో గాలి ఎలా స్వేచ్ఛగా అయితే ఉంటుందో, ఎక్కడ కావాలనుకుంటే అక్కడ ఎగిరిపోతూ ఉంటుంది. మొత్తం ప్రపంచమంతా తిరుగుతుంది గాలి. ఈరోజు మన దగ్గర ఉన్న ఈ గాలి ఏదో ఒక రోజు అమెరికాకు కూడా వెళుతుంది. మన దగ్గర ఉన్న ఈ గాలి దగ్గరకు వస్తే కనుక ఈ పవనాలు వీచుకుంటూ పోతుంది. అదైతే దేశ దేశాలు దాటుకుంటూ వెళ్ళిపోతుంది, దానికంటూ లిమిట్స్ ఉండదు. అలా మొత్తం అంతా భూగోళం అంతా చుట్టూ వస్తుందండి. దేవుని ఆత్మ దగ్గరికి వచ్చేటప్పుడు కూడా అదే మాట ఇక్కడ అనేటప్పుడు అంటాడు, ప్రభువే ఆత్మ, దేవుడు ఆత్మ. మీరు పలికేటప్పుడైతే కనుక ఆ దేవుని యొక్క ఊపిరి అనుకుంటేనే ఆ దేవుని యొక్క ఆత్మనే ఇగో ఇందులో పెట్టాడు దేవుడు. ఈ ఆత్మరూపంగా మనం బ్రతకమని చెప్తున్నాడు. సో ప్రభువే ఆత్మ అని అంటాడు అక్కడ. ప్రభు యొక్క ఆత్మ ఎక్కడ ఉండునో అక్కడ స్వాతంత్ర్యం ఉంటుంది.
దేవుడు ఎక్కడైతే ఉంటాడో అక్కడ ఏముంటుందంట? గాలి ఎక్కడైతే ఉంటుందో అక్కడ స్వాతంత్రం, బంధించడం కుదరదు, గాలిని బంధించడం కుదరదు. అలాగే ఆత్మరూపంగా ఉన్న వాళ్ళ దగ్గరికి వచ్చేటప్పుడు కూడా దేవుడు ఉన్న చోట స్వాతంత్రం ఉంటుంది, బలవంతం ఉండదు, బలాత్కారం ఉండదు. నిన్ను కొట్టో తిట్టో భయపెట్టో బెదిరించే పరిస్థితి రాదు. స్వేచ్ఛ, ఏది మాట్లాడాలనుకుంటే అది మాట్లాడచ్చు, ఎప్పుడు ప్రార్థన చేసుకోవాలనుకుంటే ప్రార్థన చేసుకునేటట్టు ఉంటుంది. నన్నెవరూ కూడా డిస్టర్బ్ చేసే పరిస్థితి కాదు. నేను ఏదైతే తలుస్తానో అది జరుగుతుంది కదా అన్న భావన. దేవుని చిత్తాన్ని బట్టి ఎవరైతే ఉంటారో వారు ఈ స్థితిలో ఉంటారో. దేవుని చిత్తాన్ని అయితే కనుక గ్రహించగలిగిన వారైతే కనుక ఎలా ఉంటారు? ప్రభువే ఆత్మ, ఆ ఆత్మ ఎక్కడైతే ఉంటుందో ఆ ప్రభు ఎక్కడ ఉంటే కనుక అక్కడ స్వాతంత్రం ఉంటుంది అని ఇప్పుడు ఒక మాట అంటాడు. 18 వచ్చి జాగ్రత్తగా గమనించండి. మనమందరమును ముసుగులేని ముఖముతో ప్రభు యొక్క మహిమను అద్దము వలె ప్రతిఫలింప చేయొచ్చు. మన ముఖం మీద ప్రస్తుతం ఏముందో తెలుసా? ముసుగేసుకున్నాం. దేవుణ్ణి నమ్మేమనే చెప్తున్నారు. ఇక్కడ కూర్చున్న మీరందరూ బాప్తిసం పొందినవారు. నేను దేవుణ్ణి నమ్మానని మీరు అంటున్నారే తప్ప, ఇందుకే దేవుని నమ్మినందుకు గాను దేవునిని మీ బ్రతుకులో చూపిస్తున్నారా అన్నది ఇక్కడ ప్రశ్న. మీరు దేవుని నమ్మినట్టయితే కనుక మీలో స్వాతంత్రం ఉంటుంది, మీలో సత్యం ఉంటుంది, మీలో యథార్థత ఉంటుంది, మీలో ప్రేమ ఉంటుంది, మీలో సంతోషం ఉంటుంది, మీలో దీర్ఘశాంతం ఉంటుంది, మీలో ఆశా నిగ్రహం ఉంటుంది. నేను దేవునిలో ఉన్నాను అనుకుంటే కనుక ఈ లక్షణాలన్నీ కూడా నాలో కనపడాలి, ఈ లక్షణాలన్నీ కూడా నాలో ఉండాలి. నిజం తప్ప నోటుంటే మరొకటి రాకూడదు. నమ్మకం అనే మాటకైతే కనుక నేనే నిలువెత్తు నిదర్శనంగా కనపడేటట్టు ఉండాలి. నేను ప్రభువు నమ్ముకున్నాను అనుకుంటే కనుక నాలో ఈ గుణాలన్నీ ఉండాలి. కానీ ఇవన్నీ ఉన్నాయి మనలోను, కానీ దురదృష్టం ఏంటంటే కనుక వాటిపైన మనం ఏమేసింది తెలుసా? ముసుగేసేసాం. లేవని కావు, మన దేవుణ్ణి నమ్ముకున్నాం. కానీ సందర్భం వచ్చినప్పుడు ఎక్కడికైనా వెళితే మన దేవుని నమ్ముకున్నామని చెప్తే కనుక ఎక్కడైనా అవమానము కలుగుతుందో అనే ఉద్దేశంతో, ఎవరన్నా మనల్ని ఏమైనా అంటారన్న ఉద్దేశంతో మన దేవుని నమ్ముకున్నామన్న సంగతి కూడా ఎవరికి చెప్పట్లేదు. మనం నమ్మినట్టుగా కూడా బయట వాళ్ళకి తెలియనివ్వట్లేదు. ఎవరైతే కనుక దేవుని ఎరగని భక్తిహీనులు ఉన్నారో ఆ భక్తిహీనుల మధ్య నుంచినప్పుడు తెలిసి కూడా మనమైతే కనుక చెప్పాల్సిన మాట కూడా చెప్పట్లా, మనం చెప్పాల్సిన మాట కూడా చెప్పట్లేదు. ఎందుకంటే ఏమో చెప్తే ఏమవుతుందో లేనిపోని తలపోటు కదా, స్వతంత్రత లేదు. ఆడ చెప్పేటప్పుడు ధైర్యంగా మాట్లాడేంత పరిస్థితి కూడా లేదు. మొన్న మనకి లైట్ హౌస్కి అయితే కనుక కొద్దిపాటి ఇబ్బంది కలిగింది. మనలో చాలామంది అయితే కనుక మీ మీ ఇళ్ళ దగ్గర లేకపోతే కనుక మరొకరి దగ్గర ఆయా గుంపుల్లోనూ గ్రూపుల్లో అక్కడ కూర్చుని మీరు కూర్చున్నారు. అక్కడైతే కనుక దేవుని గురించి కావచ్చు, లైట్ హౌస్ గురించి కావచ్చు, లేకపోతే నన్ను గురించి కావచ్చు, సంఘాన్ని గురించి కావచ్చు, కొంతమంది అయితే కనుక నోటుకు వచ్చేట్టు వాగునట్టు వాగుతారు, మాట్లాడుతున్నారు. మీరు విన్నారు అవి, మీరు అక్కడ ఉండటం కూడా జరిగింది. కానీ మీరు ఎవ్వరూ కూడా దాన్ని వాళ్ళు తప్పు మాట్లాడుతున్నప్పుడు ఖండించిన వాళ్ళు లేరు. దేవుని సన్నిధిని గురించి అయితే కనుక మీరైతే కనుక ఏమన్నా ఒకరు సహాయం చేసే పరిస్థితో, లేకపోతే కనుక సన్నిధి కోసమైతే కనుక ఏదైనా తాపత్రయపడే పరిస్థితో మీ దగ్గర ఏమీ లేదు.
మీరు మాట్లాడరు, మీకు తెలుసు వాళ్ళు మీ గురించి అయితే కనుక హీనంగా మాట్లాడతారు, దేవుని గురించి కూడా అయితే కనుక విమర్శనాత్మకంగా మాట్లాడతారు. ఈరోజు క్రీస్తు ప్రభువుని గురించి మాట్లాడే వాళ్ళు ఉన్నారు, బైబిల్ గురించి చెడుగా మాట్లాడే వాళ్ళు ఉన్నారు, సంఘాల గురించి అయితే కనుక చెడుగా మాట్లాడే వాళ్ళు ఉన్నారు, సేవకుల గురించో లేకపోతే విశ్వాసుల గురించో నీచంగా మాట్లాడేవాళ్ళు చాలామంది ఉన్నారు. మీ పక్కనే మీరు ఉంటారు, ఆ టైంలో మీరందరూ అక్కడే ఉంటారు. కానీ చిత్రం ఏంటంటే కనుక వాళ్ళు ఎవరన్నా కానీ విమర్శనాత్మకంగా మాట్లాడుతున్నప్పుడు మీరు మాత్రం కాముగా మౌనంగా ఉండిపోతారు. మీరు ఎక్కువ మాట్లాడరు, మనకెందుకులే, మనకెందుకులే, ఎందుకంటే మనకి తెలిసి కూడా ఆ సమయంలో అయితే కనుక వద్దులే, లేని గొడవ కదా, ఇక్కడ మాట్లాడితే కనుక మరొకలా ఉంటుంది కదా, మళ్ళీ మన గౌరవం ఎంతో పోగొట్టుకోవటం, వాళ్ళతో కలామవుతుంది కదా అనే ఉద్దేశంతో క్రీస్తు ప్రభువుని గురించి తప్పుగా మాట్లాడుతున్నా, సంఘాన్ని గురించి తప్పుగా మాట్లాడుతున్నా మూగగా మౌనంగా ఉండిపోయేవాళ్ళు మనలో చాలామంది ఉన్నారు. ఇలా ఎక్కడైనా మామూలుగా సంఘం అనుకునే మాటకు వస్తే ఈరోజు పేరుకు మాత్రం బాప్తిసం పొందారు, క్రైస్తవులు అని చెప్పుకుంటున్నారు, ఆపదొస్తే మాత్రం ప్రభువా నాకు సాయం చేయమని చెప్పడమే తప్ప దేవుని నామానికి అవమానం కలుగుతున్నప్పుడు ఒక్కరు కూడా నోరు విప్పి మాట్లాడేవాడు ఒక్కడు కూడా లేడు. దేవుని నామానికి అవమానం కలుగుతున్నప్పుడు ఇదేంటిది, దేవుని నామానికి అవమానం కలిగితే నూరుకుంటానని ముందుకు వచ్చేవాడు ఎవడో లేడు. అందరూ కూడా ముసుగేసుకుని మంద కాదు కదా, మనం కావలిస్తే దేవుని దగ్గరికి అడుక్కోవటమే తప్ప దేవుని కొరకు మనమేమి నిలబడే పరిస్థితి కాదు కదా అన్న ఉద్దేశంతో మౌనంగా. అప్పుడు కారణం ఏం చెప్తున్నాడంటే మీరు ముసుగేసుకున్నారు నాన్న, వాస్తవంగా మీలో అయితే కనుక సత్యం ఉంది, మీలో అయితే కనుక దేవుని కొరకు ప్రయాసపడాలని ఆతృత మీకుంది, మీరు దేవుని గురించి సాక్ష్యం చెప్పాలని కోరిక కూడా మీకుంది. కానీ ఇప్పుడు అది వెలుగు కనపడనీయకుండా మీరు ఏం వేసుకున్నారో తెలుసా? ముసుగేసుకున్నారు. మోషే 40 రోజుల పాటు దేవుని దగ్గర నుంచి కొండ దిగి వస్తే అతని ముఖమంతా ఏమైపోయిందంట? ఆయన దేవునితో 40 రోజులు ఉన్నాడు కనుక కొండ దిగి వచ్చేటప్పటికల్లా మొహం కూడా దేవుని లేకనే మెరిసిపోతుందట, వెలిగిపోతుందట మొహం అంతా కూడా. చూడలేకపోయారట ఇశ్రాయేలీ ప్రజలైతే. ఏదో లైట్ వెలుగుతున్నప్పుడు లైట్ ఎంక చూస్తే కనుక కళ్ళు డాజిలింగ్ వచ్చేసినట్టుగా మోషే మొహం కూడా లైటింగ్లో వచ్చేస్తుందట. వాళ్ళు తట్టుకోలేక మోషే మేము చూడలేకపోతున్నాం అనుకున్నప్పుడు మోషే నెత్తి మీద ముసుగేసుకుని నా వెలుగు మీరు చూడలేకపోతున్నారు ఉద్దేశంతో ముసుగేసుకుని అయితే కనుక వాళ్ళతో మాట్లాడాడట. ఈరోజు మన వెలుగుని మనమే కాపేస్తున్నాం. ఎదుటివాడు చూడాలనుకున్న చూడనీయలేని పరిస్థితిలో నోరు పెగలదు మనకి. ఏదైనా ఒక మాట మాట్లాడాలనుకున్నప్పుడు, దేవుని గురించి సాక్ష్యం చెప్పాలనుకున్నప్పుడు మనం ఏమాత్రం కూడా మనకి తెలియనట్టుగా వెళ్ళిపోతున్నాం, మంద కానట్టుగా వెళ్ళిపోతున్నాం. దేవుని కొరకు నిలబడే పరిస్థితి లేదు. ఈరోజు చాలా చోట్లయితే కనుక దేవుని గురించి అవమానం కలుగుతుంది. చాలా చోట్లయితే కనుక దేవుని పేరు మీద చేయకుండా పనులు చేసేవాళ్ళు ఉన్నారు. అది సేవకులుగా కావచ్చు, విశ్వాసులు కావచ్చు, వారిని మనం ఏమీ అనట్లేదు. మనకి తెలిసి కూడా మనకెందుకులే అని వెళ్ళిపోతున్నారు. కానీ నిజంగా నువ్వు కనుక దేవునిలో ఉండుంటే, దేవుని ఊపిరే కనుక నీలో ఉన్నట్టయితే చెప్తున్నాడు, ప్రభువే ఆత్మ, ఆత్మ కనుక నీలో ఉన్నట్టయితే స్వాతంత్ర్యం ఉంటుంది. ఆ స్వతంత్రత నీలో ఉన్నప్పుడైతే కనుక నువ్వు ఎక్కడున్నప్పుడు కూడా ఆ దేవుని నామము నిమిత్తమైతే కనుక నువ్వు సాక్షార్థంగా బ్రతకాలి. కానీ ఈరోజు దురదృష్టవశాత్తు నువ్వు నెత్తి మీద ముసుగేసుకున్నావు. నువ్వు ఎలా ఉండాలనుకుంటే కనుక రిఫ్లెక్టర్లా ఉండాలి. అంటే దేవుని నువ్వైతే కనుక నీలో చూపించేటట్టుగా ఉండాలి.
నువ్వు దేవునినైతే కనుక నీలో చూపించేటట్టుగా ఉండాలి. అంటే అద్దంలో నుంచి ప్రతిఫలింపచేసేటట్టుగా నువ్వు అద్దమైతే నీలో దేవుడు కనపడుతూ ఉండాలి. నువ్వు దేవుడు కాదు, కానీ అద్దాన్ని నేను ఒక అద్దాన్ని, ఆయన నుంచున్నాడు కదా, నేను నమ్ముకున్నాను కదా, నాలో చూస్తే కనుక చిన్నపిల్లలు మనం చిన్నప్పుడు కూడా చూసేటప్పుడు ఎక్కడో ఉన్న చందమామనైతే కనుక కావాలి కావాలని పిల్లలు అడిగితే తల్లి ఏం చేస్తుంది తెలుసా? ఓ అద్దం ముక్క కట్టుకొచ్చి తెల్ల చూపిస్తుంది. ఈ అద్దం పట్టుకొని చూపిస్తే కనుక ఎక్కడో ఉన్న చంద్రుడు ఇదిగో ఇందులో కనపడతా ఉంటాడు. ఇదిగో చంద్రుడు అంటే కనుక పిల్లలు దాని ఎంకైతే కనుక ఆసక్తిగా చూస్తారు. చంద్రుడు రాలా, కానీ అద్దం పెడితే కనుక ఈ అద్దంలో చంద్రుడు కనపడి పిల్లలు సంతోషపడతారు. నీలో కూడా దేవుడు కనపడేటట్టుగా ఉన్నప్పుడు, నువ్వే దేవునినైతే కనుక ప్రతిఫలింప చేసేటట్టు ఉన్నప్పుడు మాత్రమే నిజంగా నీ జీవితానికి ఒక సార్థకత. నేను దేవుణ్ణి నమ్మేసుకున్నానని ఈజీగా చెప్పడం కాదంట. నేను దేవుణ్ణి నమ్మేసుకున్నాను ఇంకేముందనుకోవటం, ఇక్కడ కూర్చుని సొల్లు కబుర్లు చెప్పడానికి మాత్రం మనలేము. సమయం వచ్చినప్పుడు నీ భర్త వాళ్ళ దేవుని గురించి కనుక ఒకరికి తప్పుగా మాట్లాడుతున్నప్పుడు, తెలియక మాట్లాడుతున్నప్పుడు నీ భర్తకి దేవుని గురించి సాక్ష్యం చెప్పాల్సిన బాధ్యత మీదే. మీ పిల్లలు కాదంటున్నప్పుడైతే కనుక వాళ్ళు తప్పు త్రోవలో వెళుతున్నప్పుడు వాళ్ళకి దేవుని గురించి సాక్ష్యం చెప్పాల్సిన బాధ్యత మీదే. మీ తల్లిదండ్రుల దగ్గరికి వచ్చినా, మీ తోబుట్టుల దగ్గరికి వచ్చినా, బయటికి వెళ్ళి పెద్ద పెద్దోళ్ళ దగ్గర మీరు మాట్లాడకపోవచ్చు. మీ ఇంట్లో దేవుని నామానికి విరోధంగా ఉన్నప్పుడు, వాళ్ళు తప్పుగా మాట్లాడుతున్నప్పుడు వారి ముందు నిలబడి దేవుని కొరకైతే కనుక మీరు సాక్ష్యం చెప్పాల్సిన బాధ్యత ఉంది. మీరు సాక్ష్యం చెప్పాల్సిన బాధ్యత ఉంది. మగవాళ్ళు అనుకున్న ఆడవాళ్ళు అనుకున్న ఎవరికి మొహట్లేదు. ఎవరేమనుకుంటారు? శత్రునవుతామా? నేను నిజమాడినందుకు నేను మీకు శత్రువునయ్యానా అంటాడు పౌలు గారు. అయితే అవ్వచ్చు కాక. అయితే దేవుని గురించి సాక్ష్యం చెప్పడం కోసం స్టెఫన్ అంతటి వాడు రాళ్లతో కొట్టించుకుని చచ్చిపోయాడు. యాకోబు గారు అయితే కనుక కత్తితో నరికించుకున్నారు. పౌలు గారిని అయితే కనుక ఒకరికైనా మామూలు కొట్టుడు కొట్టలేదు, భయంకరాతి భయంకరంగా హింసించేశారు. ఏమైంది? ఏమవుతుంది? నేను చెప్పకుండా మాత్రం ఉండలేను. పేతురు యోహాన్లు కూడా అయితే కనుక అదే చెప్తున్నాడు, మీరు కొట్టినా తిట్టినా మాకు అనవసరం, మేమైతే మాత్రం కన్నవాటిని విన్నవాటిని చెప్పక ఉండలేమని ఉత్తరం ఇచ్చారు. మీరు అద్దంలో ఉండాలి. మీరు అద్దం పర్ఫెక్ట్ అద్దం కనుక మీరైతే, మీరు లోపం లేని అద్దం కనుక అయితే ఎదురుగా ఉన్న వ్యక్తి ఉన్నది ఉన్నట్టుగా వాడు చూపించాలి. దేవుని వారికి చూపించడమే కాదు, ఆడు మొహం చూసిన ప్రతి వాడు మీలో కనపడేటట్టు ఉండాలి, వాడు తప్పంటే వాడు తెలుసుకునేటట్టు ఉండాలి. అద్దమైతే కనుక చూసుకునైతే కనుక మనిషి ఎలా తను తాను సరి చేసుకుంటాడు అలా ఉండేటట్టు ఉండాలి. మీలో చూసైతే కనుక ఎవరు నేను ఇలా ఉండకూడదా, ఇది తినకూడదా, ఇది తాకూడదా, ఇది కట్టుకోకూడదా, ఇది మిమ్మల్ని చూసి అద్దంలో చూసి సరి చేసుకున్నట్టుగా మీరు అవతల వ్యక్తికి అయితే కనుక కనపడే పరిస్థితి రావాలి. ఈరోజు అలా చేయకపోతే మన విశ్వాసానికి అర్థం లేదు. ఈరోజు మీరు అలా ఉండకపోతే కనుక ప్రయోజనం లేదు. నేను నమ్ముకున్నాను దేవుని అని చెప్పడం కాదు, నేను దేవుని నమ్ముకున్నాను, ఆత్మైన దేవునిలో అయితే కనుక నేను ఆత్మీయంగా బ్రతుకుతున్నానని కనుక మీరు చెప్పేటట్టయితే ఆ దేవుణ్ణి మీలో అయితే కనుక ప్రతిఫలింప చేసేటట్టుగా ఉండాలి. ముసుగేసుకుంటే కుదరదు. అద్దానికి ఎప్పుడు కూడా ముసుగేయకూడదు కదండి. అద్దం అనుకున్నప్పుడు అక్కడికి వెళ్ళి నించుంటే కనుక మనం స్పష్టంగా అందులో చక్కగా కనపడేటట్టు ఉండాలి.
చక్కగా కనపడేట్టు. అందుకని ఆ మాట అన్నాడు చూడండి అక్కడ, మీరు అద్దము వలె ప్రతిఫలింప చేయుచు మహిమ నుండి అధిక మహిమను పొందుచు ప్రభువు ఆత్మ చేత, పుట్టినోట్లో మూడన్న చూడండి అక్కడ, ఆత్మయుగు ప్రభువు చేత ఆ పోలికగానే మార్చబడుచున్నాము. మనమందరం కూడా ఎవరి పోలికగా మారుస్తున్నామంట? అందుకని అంటాడు పౌలు గారు, నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారము మీరు కూడా నన్ను పోలి నడుచుకోండి. ఆ పోలిక మీలో ఉండాలి. ఆ దేవుని పోలిక మీలో ఉన్న రోజున అప్పుడు కదా, నేను దేవుని పోలి నడుచుకున్నానని చెప్పిన రోజున కదా మన జీవితానికి అయితే సార్థకత, మన విశ్వాసానికి అయితే కనుక పరమార్థం దక్కుతుంది. నిన్ను చూస్తే కనుక నీలో దేవుడు కనపడాలి, నిన్ను చూస్తే ప్రభుని యేసుక్రీస్తు వారు కనపడాలి. నువ్వు మాట్లాడే మాటలో, నువ్వు చేసే పనులు అయితే కనుక నిన్ను చూసిన వారు, నీ భర్తకి ఆ సంగతి అర్థమైపోవాలి. నీలో దేవుడు ఉన్నాడన్న సంగతి నీ భర్తకి అర్థం కావాలి, నీ భార్యకి అర్థం కావాలి, నీ పిల్లలకి అర్థం కావాలి. నీ తల్లిదండ్రుల దగ్గరికి వచ్చినా, నీ అన్నదమ్ముల దగ్గరికి వచ్చినప్పుడు నిన్ను చూసినప్పుడు మాత్రం వాళ్ళైతే కనుక దేవుణ్ణి చూస్తున్నామన్న భావన కలిగేటట్టుగా ప్రయత్నించాలి. ఎవరైతే కనుక ఈ స్థితిలో ఉంటారో, ఎవరైతే కనుక అట్టి స్థితిలో బ్రతుకుతారో నిజంగా వాళ్ళందరూ కూడా ధన్యులుగా, లోకమందు అయితే కనుక దేవుని నామానికి సాక్షులుగా, రేపటి దినాన పరలోకానికి వారసులుగా ఉండటానికి అవకాశం ఉంది. అలా కాకుండా అద్దాన్ని అద్దంగా కాకుండా ముసుగేసిన అద్దంలా ఉంటే ప్రయోజనం లేదు. అద్దానికి ఎప్పుడైతే కనుక మనం ముసుగు తొలగిస్తాం, ఈరోజు ముసుగుతోనే బ్రతుకుతున్నారు చాలామంది. మనం అందరం కూడా ముసుగు దొంగల్లా ఉన్నాం. తెలియకంటే కాదు, తెలుసు, కానీ ఎందుకులే గొడవ, మనకెందుకు లోకం దృష్టిలో మనమెందుకు నేరస్తులం కావాలని బ్రతుకుతున్నారే తప్ప ఉన్నదే ఉన్నట్టుగా అయితే కనుక లోకానికి తెలియ చెప్పడానికి ఈరోజు ఎవరూ కూడా ఇష్టపడట్లేదు. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరము కూడా ఆ దేవుని దృష్టిలో మనందరూ కూడా విలువైన వారముగా ఉండటానికి, ఆయన చిత్తాన్ని అనుసరించి జీవించడానికి మనందరూ కూడా ప్రయత్నిద్దాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.